దేవుని యొక్క గొప్ప ప్రేమ, కృప, కనికరం బట్టి మన జీవితంలో మరొకసారి చక్కటి ప్రభుదినాన్ని పొంది ఉన్నాం. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. మరొకసారి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చదవబడిన వాక్య భాగంలో చాలా చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. క్రైస్తవ జీవితానికి కావలసినటువంటి చాలా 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 ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఇక్కడ భక్తుడు లేక క్రైస్తవుడు భూమి మీద ఎలా బ్రతకాలి, కష్టాల్లో, నష్టాల్లో, శోధనలో అనే దాని గురించి మనం చూడగలం. నేటి క్రైస్తవ సమాజం ఎలా ఉందంటే, దేవుని చిత్తము జీరో పర్సెంట్ తెలిసి చాలామంది సేవకులు అయిపోయారు. Zero one percent two percent కూడా కాదు, జీరో పర్సెంటే అని అనొచ్చు. అంటే ఏమాత్రము దేవుని చిత్తము తెలియకుండానే ప్రపంచంలో చాలామంది సేవకులు అయిపోయారు. ఏమాత్రము దేవుని చిత్తం తెలియకుండానే చాలామంది క్రైస్తవులుగా బ్రతికేస్తున్నారు. నిజమైన రక్షణ ఏంటో తెలియని వాళ్ళు, నిజమైన భక్తి ఏంటో తెలియని వారు చాలామంది క్రైస్తవులుగా చలామణి అవుతున్నారు. ఇది చాలా చాలా విచారకరము, బాధాకరం. అసలు దేవుని నమ్మిందే రక్షణ కొరకు, దేవుని నమ్మిందే రక్షణ కొరకు. భక్తి అంటేనే క్రైస్తవ జీవితం. ఈ రెండింటికి కూడా అవగాహన లేనటువంటి వారు చాలామంది క్రైస్తవ్యంలో ఉన్నారని అంటే చాలా బాధాకరం. రక్షణ అనేటటువంటిది రెండు రకాలు ఉన్నాయి. జాగ్రత్త వినాలా? రక్షణ రెండు రకాలు ఉన్నాయి. భౌతిక రక్షణ, ఆత్మీయ రక్షణ. మీకు అర్థమవుతుందో లేదో కానీ భౌతిక రక్షణ, ఆత్మీయ రక్షణ. భౌతిక రక్షణ అంటే ఏంటి? ఆపద నుంచి కాపాడడం, భూమి మీద ఆపదలు వచ్చినప్పుడు, ఆకలి నుంచి కాపాడడం, శత్రువుల నుంచి కాపాడడం, ఎవరో మనం చంపేసినప్పుడు, కొట్టడానికి వచ్చినప్పుడు, అపాయం తలపెట్టినప్పుడు కాపాడడం, అనారోగ్యం నుంచి కాపాడి ప్రాణ ప్రాణ అపాయం నుంచి చనిపోకుండా కాపాడడం, ఇవి భౌతిక రక్షణలు ఇలాంటివి. అయితే చాలామంది దాని కొరకే దేవుడు ఉన్నాడు అనుకుంటున్నారు.
ప్రాణం కాపాడటానికి దేవుడు లేడు, తెలుసా మీకు? తిండి పెట్టడానికి కాదు దేవుడు, ఆకలి బాధ తప్పించడానికి కొరకు కాదు, శత్రువుల నుంచి కాపాడటానికి కాదు. అంటే కాపాడతాడు లేదని కాదు, కానీ అది ముఖ్యమైనది కాదు. అవి టెంపరీ రక్షణ, తాత్కాలిక రక్షణ. దాని కొరకైతే క్రైస్తవము కాదు. కానీ శాశ్వతమైన రక్షణ, నిజమైన రక్షణ ఒకటి ఉంది, దాని కొరకు దేవుడు. అంటే ఏంటి? చచ్చిపోయిన తర్వాత వచ్చేది నిజమైన రక్షణ. బ్రతికున్నప్పుడు దొరికేవి నమ్మినా వస్తాయి, దేవుని నమ్మకపోయినా వస్తాయి. దేవుని నమ్మినా డబ్బు సంపాదించగలరు, నమ్మకపోయినా సంపాదించగలరు. దేవుని తిట్టినా హాస్పిటల్లో బాగవుతారు, దేవుని తిట్టకపోయినా హాస్పిటల్లో బాగవుతారు. దేవుని దూషించినా బాగుపడతారు, దూషించకపోయినా భూమి మీద గడిస్తారు. అన్యుల్లో కోటీశ్వరులు ఉంటారు, వాడు దేవుని నమ్మరు. కాబట్టి దేవుని ద్వారా అవి జరగవు. దేవుడు ఫ్రీగా వదిలాడు, వాటి గురించి మనకి ఫ్రీగా వదిలాడు. మన తెలివి ఉంటే సంపాదించుకోవచ్చు, లేకపోతే మానవచ్చు. అది దేవునికి సంబంధం లేదు, ఉంచేశాడు అక్కడ, మనం ఏరుకోవడమే. కానీ నిజమైన రక్షణ ఉన్నది అది దేవుంది. ఇది తెలియక నమ్ముకోండి మీకు డబ్బులు వస్తాయి, నమ్ముకోండి మీకు ఉద్యోగం వస్తుంది, నమ్ముకోండి మీ జబ్బులు పోతాయని చెప్తున్నారు. దేవునివి కానివి దేవునివని చెప్తున్నారు. ఎప్పుడు సాక్ష్యాలే. నీకేం మేలు జరిగింది చెప్పు, నీకేం మేలు జరిగింది చెప్పు. ప్రభువు ఎప్పుడూ కూడా ఎవరికి జరిగిన మేలులు కూడా తన సంఘములో ఆ రోజుల్లో చెప్పించలేదు. ఆనాడు ప్రభు భూమి మీద ఉన్నాడు కనుక రోగులు బాగు చేశాడు. నిజమైన దేవుడు అని అర్థమైన తర్వాత నమ్మడం మొదలెట్టారు. ఆనాడు ఆనాడు అపోస్తులు ప్రభు శిష్యులు కూడా చాలా అద్భుతాలు చేశారు. ఎందుకు చేశారు? చేసుకుంటూ పోవడానికి కాదు. ఓహో, వీళ్ళు చేయగలిగారంటే వీరు చెప్పే దేవుడు నిజమైన దేవుడు అని రుజువు కోసం చేశారు. ఆ రుజువైన తర్వాత గ్రంథం రాశారు. రాసిన గ్రంథమే మనకు ఆధారం కానీ అద్భుతాల ఆధారం కాదు. చాలామందికి తెలీదు. తెలియక ఇవే దేవుడి సువార్త అనుకుంటున్నారు.
అందుకే రెండు రకాల ప్రజలు ఉన్నారు. ఒకటేమో ప్రకృతి సంబంధులు, రెండు ఆత్మ సంబంధులు. ప్రకృతి సంబంధులు అంటే భూ సంబంధులు, ఆత్మ సంబంధులు వేరు. అది చదువుదాం ఒకసారి, వాక్యం చదువుదాం. మొదటి కొరింథీ రెండవ అధ్యాయంలో ఉంటుంది. ఒకటో కొరింథీ రెండవ అధ్యాయంలో పన్నెండు వచనం ఒకటి, పద్నాలుగు కూడా చదువు నేను చదువుతున్నానండి. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. దేవుడు చెప్పేవి అర్థం అవ్వడానికి మనకేముంది? లౌకిక ఆత్మ కాక దేవుని ఆత్మను కలిగి ఉన్నాం. లౌకిక ఆత్మ గలవారు చర్చికి వస్తే మాకేటి లాభం, దేవుడికి నమ్మితే మాకేటి లాభం, కష్టాలు పోతాయా, పోతాయంటే నమ్ముతామంటారు. వారు లౌకిక సంబంధం అంటే భౌ భౌతిక ప్రకృతి సంబంధ ఆత్మ. పద్నాలుగు చదువుతామా? అందులో పద్నాలుగు చదువుతల్లి.
ఒకటి మళ్ళీ చెప్పండి.
మొదటి కొరింథీ రెండవ అధ్యాయము పద్నాలుగు వచనము.
ప్రకృతి సంబంధి అయిన
ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు
మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు.
అది ప్రకృతి సంబంధమైన వాడు దేవుని ఆత్మ సంబంధ విషయాలు అంగీకరింపడు. చచ్చిపోతే ఏం పరలోకము దేవుడు తెలుసులే, ఇప్పుడు నాకేంటి వచ్చింది కావాలనుకుంటారు, వాళ్ళకి తెలియదు. నెక్స్ట్ చదువుదమ్మా.
అవి అతనికి వెర్రితనముగా నుండును.
ఆ చచ్చిపోయిన తర్వాత పరలోకం ఏంటి అని మన ఎర్రోల కింద చూస్తాడు. వెరితనముగా ఉన్నవి
అవి ఆత్మానుభవము చేతనే
అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును.
వివేచింపదగును. కనుక అతడు వాటిని గ్రహింపజాలడు.
అది అర్థం కాదాలి, గ్రహింపజాలడు. ఇది ఆత్మగల వారికి అర్థమవుతుంది. భౌతిక సంబంధమైన మనుషులకు, భూ సంబంధమైన మనుషులకు లౌకిక ఆత్మగల వారికి అర్థం కావు. అందుగురించి చాలామంది దేవుడు లేడు అంటారు. దేవుడు ఆత్మని అర్థం కాక, దేవుడు కనబడు కాబట్టి కనబడడు కాబట్టి, దేవుని మాట ఎవరికి వినబడదు కాబట్టి లేడనుకుంటారు. ప్రకృతి సంబంధులు క్రైస్తవులు కూడా ఉన్నారు. వారేమంటారు తెలిసిన, దేవుడి స్వరం నాకు వినబడింది, దేవుడు నాకు కనబడ్డాడు అంటుంటారు. అది తప్పు, అబద్ధం. ఏమో భక్తులు కనబడొచ్చేమో అని మన అమాయకత్వంతో నమ్ముతాం. కానీ దేవుడు ఎవరిని ఏనాడు ఎవరు కూడా దేవుని చూడలేదు, చూడనేరడు అని బైబిల్ చెప్తుంది. యోహాను సువార్త ఒకటి పద్దెనిమిది ఒకసారి చూద్దాం. యోహాను సువార్త ఒకటి పద్దెనిమిది చదువు తల్లి.
ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు.
ఎవడును ఎప్పుడైనను, అది ఎప్పుడు ఎప్పుడు దేవుని చూడలేదు,
తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచును.
అద్వితీయ కుమారుడే యేసు ప్రభువే వచ్చి బయలుపరిచాడు విషయాలు తప్ప ఎవరూ చూడలేదు. అందులోనే ఐదో అధ్యాయం కూడా వెళ్దాం ఒకసారి. ఐదో అధ్యాయంలో ముప్పై ఏడో వచనం కూడా చదువుదాం ఒకసారి.
మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు.
మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి చున్నాడు.
మీరు ఏ కాలమందైనా
ఏ కాలమంద, ఇప్పుడు కాదు, ఎప్పుడు పూర్వకాలం, ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు చూడలేదు.
ఆయన స్వరము వినలేదు, వినలేదు, ఆయన స్వరూపమును చూడలేదు.
మరి ఇది ఇంత క్లియర్గా ఉంది కదా, ఏనాడు ఏ కాలములో కూడా ప్రభు స్వరం ఎవరు వినలేదంటే, నాకు రాత్రి కళ్ళలో పిలిచాడు, మా ఇంటికి వచ్చి నా చెవిలో పిలిచాడు, సేవకరా అని పిలిచాడు. మరి యేసు ప్రభు మాట అబద్ధమా, ఈ పాస్టర్ మాట అబద్ధమా చెప్తాము సార్. బైబిల్ తెలియని వారు చాలామంది సేవకులు అయిపోయారు. బైబిల్ గ్రహించని వారు చాలామంది భక్తిగానే బతుకుతున్నారు, కానీ ఆ భక్తి వ్యర్థం. రాంగ్ భక్తి ఎప్పుడైనా కరెక్ట్ అవుతుందా? రాంగ్ భక్తి వ్యర్థం. అందుగురించి ప్రభు అబద్ధ బోధకులు అబద్ధ బోధకు బైబిల్ మొత్తుకొని చెప్తాడు, వారి జోలికి పోకుడి, వారు గుడ్డివారు అండి, గుడ్డివారికి త్రోవ చూపువారు, వారికి తెలీదు, గుడ్డివారి వెనకెళ్తే మీరు మీరు వాళ్ళు మీరు గుంటలో పడతారు, నరకంలో పడతారని చెప్తుంటాడు ప్రభు. చాలా క్లియర్గా చెప్తున్నాడు తన గ్రంథంలో. ఎవరైనా నాను దేవుని స్వరం విన్నాను అన్నాడంటే యేసు ప్రభు మాటకి వ్యతిరేకంగా అబద్ధం ఆడుతున్నాడని అర్థం. కాబట్టి నేను వాళ్ళరా, దేవుని నిజమైన రక్షణ ఎరుగని వారు, నిజమైన భక్తిని ఎరుగని వారు లోకంలో కుప్ప కుప్పలు ఉన్నారు. లోకమంతా వారి వెంట పోతుంది. అలాంటి వారు బీచ్ల్లో మీటింగ్లు పెడతారు, లక్షల మంది వెళ్తుంటారు. ఏమంటే అద్భుతాలే అద్భుతాలు. ఇది జరుగుతున్న సంగతి. బాధాకరమైన సంగతి ఏంటన్నట్లయితే, కేవలము సేవ డబ్బు కోసమే సేవ చేస్తారు. కేవలము భౌతిక లాభాలే చెప్తారు వాళ్ళు సేవలు. కేవలము కేవలము అవే బోధిస్తారు. మీరు నమ్ముకుంటే మీకు మేలు జరిగిపోతుంది. ప్రభు ఎప్పుడు నమ్ముకుంటే మేలు జరుగుతుందని చెప్పలేదు.
కష్టాలని చెప్పాడు యేసు ప్రభు. ఆయన దాపరికం చేయలేదు. నమ్ముకోండి, మీకు మేలు జరిగిపోతుందని చెప్పలేదు, కష్టాలే అన్నాడు. ఒకసారి ఎక్కడికి వెళ్దామంటే అపోస్తుల కార్యములు పద్నాలుగుకి వెళ్దాం. ఒకసారి అపోస్తుల కార్యములు పద్నాలుగు అధ్యాయంలో ఇరవై రెండో వచనం చదువుదాం. పద్నాలుగులో ఇరవై రెండు చదువు తల్లి.
శిష్యుల మనుష్యులను దృఢపరిచి
శిష్యుల మనస్సులను దృఢపరచి, గట్టిగా ఉండాలని చెప్పాడు. దృఢపరచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెనని
విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు అనే అనేక శ్రమలను
అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెనని హెచ్చరించే చచ్చి మీరు కష్టాలు పడాలి దేవుని రాజ్యంకి వెళ్ళాలంటే.
అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెననియు వారిని హెచ్చరించెను.
వీళ్ళు చెప్పొచ్చు కదా, మీకు మేలే జరుగుతుంది, రాగా బతికేస్తారు అనొచ్చు కదా. వీళ్ళు ఎందుకు అనలేదు ఇక్కడ? అంటే వీళ్ళకి నేటి సేవకులకి తేడా ఉంది. అనేక శ్రమలు అనుభవించి మీరు గట్టిగా ఉండండి, దృఢంగా ఉండండి. శిష్యుల మనసులను దృఢపరిచాడు. ఎందుకంటే అనేక శ్రమలు మీరు అనుభవించాలి, అప్పుడే దేవుని రాజ్యకి మీరు వెళతారు. ఇవి నేటి సేవకులు ఎవరు కూడా బోధించడం లేదండి. బోధిస్తే జనాలు తగ్గిపోతారేమో, జనాలు తగ్గిపోతారేమో, కానుకలు తగ్గిపోతాయేమో. చూసారా, కానుకలు తగ్గిపోతాయేమో, జనాలు రాకపోతే ఎలాగా? జనాలు పోగడే కాదు దేవుడు కావాల్సింది. అలాగైతే కళ్ళములో ఎగరైకుండా తెస్తే ఇంక బస్తాలు నిండిపోతాయి. పొట్టంతా వదిలేసి తెస్తాం, ఏవి గింజలో అవే తెస్తాం. అది కూడా ఆడించేసి తవుడు జల్లేసి బియ్యం తెస్తాం. దేవుడికి కావాల్సింది ఏంటంటే అసలు సిసలైనటువంటి క్రైస్తవులు కావాలి. అది దేవుడు కోరుతున్నాడు, దేవుడు కోరుతున్నాడు. క్రైస్తవ్యములో కష్టాలు తప్పవు. శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై జీవకిరీటం పొందుతాడని యాకోబు పత్రికలో చెప్తాడు. కాబట్టి మనకు కష్టాలు వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, బాగా వినండి, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుడు మా పక్షంగా లేడు అని మీరు అనుకుంటే పప్పులో కాలుసినట్టే.
కష్టాలు వచ్చాయంటే నీ దేవుడు నీకు పరీక్షిస్తున్నాడు. నీవు క్యూలో ఉన్నావు, ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో ఉన్నావు. ఇంటర్వ్యూలో నువ్వు నెగ్గిపోతే, అంటే కష్టాలకి ఓర్చేస్తే పరలోకం నీకు ఇచ్చేస్తాడు. ఏం కష్టాలు, ఏం దేవుడు అన్నావు అనుకో, ఫెయిల్, ఇంటర్వ్యూ నువ్వు ఫెయిల్ అయిపోతావు. అర్థమైందా? కష్టాలు, సమస్యలు, అనారోగ్యాలు వచ్చినప్పుడు, దోషంలో నిందలు వచ్చినప్పుడు, తిట్లు వచ్చినప్పుడు దేవుడు నీకు లైన్లో పెట్టాడని అర్థం. ఈ కష్టాలనే సమస్యల ద్వారా పరీక్షిస్తున్నాడు అనుకో, నీకు పరలోకం ఉందని అర్థం. అమ్మ, మీరు కష్టాలు పడలేదా? పడుతున్నారు. సమస్యలు పడుతున్నారంటే మీరు లైన్లో ఉన్నారు. అప్పుడు నేను మీ కష్టాలు పోతాయి, సమస్యలు పోతాయి, దేవుడు నమ్ముకోండి, మీ విశ్వాసం తక్కువ, మీకు విశ్వాసం తక్కువ, మీ ఎక్కువ కానుకలు ఇవ్వలేదు దేవునికి అన్నాను అనుకో, నేను అబద్ధ బోధకుడిని, నేను నాతో పాటు మీ అందరు నరకానికి పట్టుకెళ్ళిపోతాను, అంతే కదా. కాబట్టి దేవుని సేవ అనేటటువంటి నేను ప్రపంచంలో కలుషితమైపోయింది. అందుకే ఎంతమంది ఉన్నారు అంటే అబద్ధ బోధకులు తెలుసా మీకు? అబద్ధ బోధకులు ఎంతమంది ఉన్నారు తెలుసా? చూపిస్తున్నారు చూడండి. ఒకటో యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము, ఒకటో యోహాను నాలుగో అధ్యాయము ఒకటో వచనం చదువుదాం.
ప్రియులారా, అనేకులైన
ప్రియులారా, ఎంతమంది అట? అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి, అది చాలామంది వచ్చిన వాళ్ళందరూ అబద్ధ ప్రవక్తలు వచ్చేస్తున్నారట.
అబ అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారని, కనుక ప్రతి ఆత్మను
కనుక అందరినీ కూడా నమ్మక, ప్రతి ఆత్మను నమ్మక
ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి.
పరీక్షించండి. ఒరిజినల్ కాదా? ఎలా పరీక్షిస్తాం మనం? ఎలా పరీక్షిస్తాం? బైబిల్లో ఉన్నట్టు చెప్తున్నాడా, లేనట్టు చెప్తున్నాడా? అందుకే అందులో ఏ మాట ఉంటుందంటే ఆరో వచనం చదువు, ఆరో వచనం, మనము
మనము దేవుని సంబంధులము.
దేవుని సంబంధులము,
దేవుని ఎరిగిన వాడు మన మాట వినును.
మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు.
దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్యస్వరూపమైన
ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము.
ఆత్మ ఏదో, భ్రమపరుచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము.
అది ఇప్పుడు ఇవి చెప్పామనుకో, నచ్చలేదనుకో, అది వినలేదనుకో, వారు మనల్ని కారు, దేవుని బిడ్డలు కారు అని అర్థం. ప్రభువుకే కష్టాలు తప్పలేదు, శిష్యుడికి కష్టాలు తప్పలేదు. ఆ బాటలో మనమున్నాం.
శ్రమ లేకుండా, కష్టం లేకుండా, శోధన లేకుండా, పరీక్ష లేకుండా ఎవడు కూడా ఒక మెట్టు ముందుకు వెళ్ళడు. చదువుకున్నప్పుడు ప్రతి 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 స్టూడెంట్ పరీక్ష రాసి పాస్ అయ్యి వెళ్ళాలి. అలాగే మన జీవితంలో కూడా, క్రైస్తవ జీవితంలో కూడా శోధనలు, సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు వస్తూ ఉంటాయి. వాటిని అధిగమించి జయిస్తూ జయిస్తూ వెళ్ళాలి. తర్వాత ఎవరినైతే దేవుడు ఎక్కువగా ప్రేమిస్తాడో వారికి ఎక్కువ శ్రమలు ఉంటాయి, ఎక్కువ శ్రమలు ఉంటాయి. చూద్దాం ఒకసారి హెబ్రీ పత్రిక వెళ్దాం. ఒకసారి హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయంకి వెళ్దాం. ఆరు చదివి పన్నెండు ఆరు.
ఆయన నిన్ను
ప్రభు పన్నెండు హెబ్రీ పన్నెండులో ఆరు.
ప్రభువు తాను ప్రేమించు వారిని
ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించి ప్రతి కుమారుని దండించును అని
శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించి ఆయన హెచ్చరికను మరిచితిరి.
మరచిరి మరిచిపోయారు చాలామంది క్రైస్తవులు. ఏంటి కష్టాలు? దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి నీ కష్టాలు. ప్రభు తను ప్రేమించి వారిని శిక్షిస్తాడు. బయటి పిల్లలు తప్పు చేస్తే నీకు అనవసరం. నీ కొడుకు కూతురు చెప్తే బెత్తం తెస్తావు, ఎందుకు? నువ్వు ప్రేమిస్తున్నావు కనుక. నీ కూతురు కొడుకు చిన్నప్పుడు బూతి మాట్లాడితే ఎప్పుడు మేడగా కొడతావు, రెడీ ఏదో కర్ర అంటావు, ఎందుకు? చంపడానిక. అలాగంటే కానీ జడరు. ఆ శిక్ష లేకపోతే వారు చెడిపోతారు కనుకనే నీవు పిల్లల్ని శిక్షిస్తావు. అలాగే దేవుడు కూడా మనం శిక్షిస్తాడు. ఎందుకు? ప్రేమిస్తున్నాడు కనుక. ప్రేమతో వచ్చిన శిక్ష ఎంత ఆశీర్వాదం, ప్రేమతో వచ్చిన శిక్ష ఎంత ఆశీర్వాదం. కాబట్టి మన జీవితంలో ఎలాగొస్త శిక్ష? ఆకలి ద్వారా రావచ్చు, ఆర్థిక సమస్యలు రావచ్చు, అనారోగ్యాలు రావచ్చు, ఇరుగు పొరుగు దూషించవచ్చు, నీ అన్నదమ్ములే దూషించవచ్చు, నీ కుటుంబమే దూషించవచ్చు, ఏదైనా కావచ్చు. ఏదైనా కానీ ఏ రూపంలో వచ్చినా కానీ ఆ శోధన మనకు మంచిది, అది ఆశీర్వాదకరము. శోధన ఆశీర్వాదకరము, అది పరీక్ష. పరీక్ష ఉంటేనే, నువ్వు పరీక్ష జయిస్తేనే ఒక మెట్టు ఎక్కువ ఎక్కుతావు మీదకి. ఆఖరి మాట ఒకటి చదువుదామండి. ఎక్కడంటే మత్తయి సువార్తకి వెళ్దాం ఒకసారి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో పదకొండు పన్నెండు వచనాలు చదువుకుందాం.
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా
నా నిమిత్తము నిందించి హింసించి మీ మీద అబద్ధముగా ఒట్టొట్టినే నువ్వే తప్పు చేయకుండా అబద్ధముగా చెడ్డ మాటల్లో పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
చెడ్డ మాటలెల్లా మీరు ధన్యులు.
అప్పుడు ధన్యులట. మనకు తిడితే ధన్యులు, ధన్యులు. చదువమ్మా.
సంతోషించి
అప్పుడు మనం తిడితే సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
ఆనందించుడి. పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వముందుండిన ప్రవక్తలను హింసించిరి.
మీకు పూర్వమందుండిన అది అది జరిగిన సంగతి. పూర్వం నుంచి జరుగుతున్నది ఇది దేవుని బిడ్డలకు, నిజమైన సేవకులకు, క్రైస్తవులకు పూర్వం జరిగిందే. జనులు నిందిస్తారు, హింసిస్తారు, అందరూ నీకు నిందిస్తున్నారు అనుకో ఊర్లోన. అర్థమేంటది? దేవుడు నాకు వదిలేశాడనా? అది కాదు. నిన్ను హెచ్చించడానికి నా బిడ్డ ఇది జయిస్తే జీవగ్రంథంలో నీ పేరు గట్టి పెట్టడానికి దేవుని మాటలు ఇవి. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు మన ఏనాడు కూడా వేసారిపోకూడదు. ఆఖరి మాట ఆ చదివి ముగించేస్తాను. ఎక్కడికి వెళ్దాం? ఎంత చదివిన హబక్కూకు గ్రంథంలో, హబక్కూకు గ్రంథంలో మూడవ అధ్యాయంలో పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుతున్నాను నేను. మీరు చూడండి, నేను చదువుతూ చెప్తాను. హబక్కూకు గ్రంథము మూడు పదిహేడు పద్దెనిమిది చదివి ముగిద్దాం. అంజూరపు చెట్లు పూయకుండినను. అంజూరపు చెట్లు వారికి చాలా ప్రశస్తమైన పంట ఇశ్రాయేలు జనాంగం. అంజూరపు పళ్ళు చాలా ప్రాముఖ్యమైన పంట, శ్రేష్టమైన పళ్ళు అవి. అంజూరపు చెట్లు పూయకుండినను, పువ్వులే లేకపోతే పింజలు ఎలాగొస్తాయి, పింజలు లేకపోతే పళ్ళు ఎలాగొస్తాయి అంటే వారి పంట పండకపోయినా కానీ ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకయుండినను. ఈ మూడు శ్రేష్టమైనవి. ఆలివ్ ఆయిల్ అంట మనం, చాలామందికి పిల్లలు తెలిసి ఉంటుంది చదువుకుని. ఆలివ్ ఆయిల్ చాలా మంచి ఆయిల్, అది మెడిసిన్కి పనికి వస్తుంది. దాంతో తాలింపు చేసి రోజు తిన్నామనుకో నీ జబ్బులన్నీ పోతాయి. షుగరు, బీపీ మొత్తం మాయం, skin clear. Olive oil, ఒలివ నూనె. అదే ఒలివ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను. చూడు భక్తుడు తీర్మానం చూడండి. నేను భక్తుడు కాబట్టి దేవుడు నాకు అన్నీ ఇచ్చేస్తాడు అంటలేదు ఇతను.
చూసారా? నిజమైన క్రైస్తవులుగా మీ మన పిండ్రవాడ సంఘం ఉండాలండి. నిజమైన క్రైస్తవులుగా ఉండాలి. నిజమైన క్రైస్తవులు అంటే వైట్ బట్టలు వేసేసి సెంట్లు కొట్టిస్తే కాదు. నిజమైన క్రైస్తవుడు అలా కాదు. నీకు మురికి బట్టలున్నా, ఒంట్లో ఆరోగ్యం లేకపోయినా, తిండికి తిండి లేకపోయినా, ఆరోగ్యం కృషించిపోయినా దేవుళ్ళు నిలబడతావు చూడు, అది ఒరిజినల్ క్రైస్తవ్యం. లాజరు నిజమైన భక్తుడు, కానీ ఏమైంది అతనికి? దరిద్రుడు, కురుపులు, బట్టలు లేవు, ఆరోగ్యం లేదు, తిండి లేదు. ఎంగిలి పక్కన పడేస్తే, బయట పడేస్తే ఏరుకొని తింటున్నటువంటి బతుకు అతంది. కానీ ఎక్కడికి వెళ్ళాడు? పరదేశీయుడు, పరలోకంకి వెళ్ళాడు అబ్రహాం రొమ్మున. నిజమైన క్రైస్తవం అంటే కలర్ఫుల్ బట్టలు, మంచి సెంట్లు కాదు. బైబిల్ అలా చెప్పలేదండి. అందుకే అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు కాయకుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను. ఎంత మాట అండి ఇది. మనం ఏడ్చుకుని కూర్చుంటాం. అప్పుడు మన పంట పోయింది, చెట్లు మనమని పోయాయి, మన పశువులు పోయాయి, చచ్చిపోయి అనుకోండి సాలలో. మా చర్చికి వెళ్ళను, మా దేవుడు భాషలు అంటాం లేదా? మా చర్చికి వెళ్ళను, మారొద్దా చర్చి. దేవుడు నీకు మంచి ఛాన్స్ ఇచ్చాడు. ఈ కష్టాలు పెట్టి ప్రభువా నువ్విచ్చినా ఇవ్వకపోయి నీవే దేవుడు నాకు తెలుసు, నాకు నిన్ను వదలను, వద్దే, నీవే నాకు కావాలి, నాకు అవన్నీ ఎందుకు ప్రభా, నీవు ఉంటే చాలు. పాటైతే పాడదాం, పాట పాడదాం, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. పాటలు నోడుతులు పాడతాం కానీ మన జీవితంలో ఆచరించమేమో. ఇవేమి లేకపోయినా నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్తైన నా దేవుని యందు సంతోషించెదను. మన తీర్మానం అలాగ ఉండాలి. లోకములో ప్రపంచ క్రైస్తవ్యం చెడిపోయి ఉంది. ప్రపంచ క్రైస్తవం చెడిపోయి మేలు జరిగితేనే దేవుడు, కీడు జరిగితే దేవుడు మన పక్షంగా లేడనుకుంటున్నారు. కానీ నీకు కష్టాలు వచ్చినప్పుడే నీ దేవుడు నీ పక్కన ఉన్నాడు. నా బిడ్డను గురించి ఈ రేస్లో, ఈ పందెంలో, ఈ పోటీలో నా కుమారుడు, నా కుమార్తె లేవాలని, జయించాలని కోరుతున్నాడు. ఇది మనం తెలుసుకుందాం. తెలుసుకొని మన జీవితంలో కష్టాలు, సమస్యలు, అనారోగ్యాలు, ఇబ్బందులు, దోషంలో, నిందలు, చెప్పలేనంత నష్టం యోబుకు రాలేదా? యోబుకు రాలేదా? ఏడుగురు కొడుకులు, ముగ్గురు కూతుర్లు, పది మంది ఎట్ ఏ టైం చచ్చిపోయారు, గోడలు కూలిపోయాయి.
ఆస్తులు పోయాయి, శరీరం పోయింది, ఆరోగ్యం అయి అనారోగ్యం వచ్చి. అయితే ఏమన్నాడు? నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా వెళ్తాను. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకున్నా. నా ఒంటి నూలు పోగు లేకుండా నా తల్లి గర్భంలో పుట్టాను నేను, నాకేం లేకపోయినా పర్లేదు, నా దేవుడే చాలన్నాడు. దేవునికి స్తుతులు చెల్లించాడు. ఈ భక్తులందరూ మనకు మాదిరి. ఈ మాదిరి మనం అర్థం చేసుకుందాం. దేవుడు మనకు మేలు అంటే తిండి పెట్ట మానేస్తాడా? ఎప్పుడు మాండండి. ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామని చింతింపకుడి అని కూడా మన హామీ ఇచ్చాడు కదా. హామీ ఇచ్చిన దేవుడే శ్రమల్లో కూడా భయపడిపోద్దని చెప్తున్నాడు. ధైర్యంగా ఉందామా, ప్రభులు ఉందాము, నిజమైన క్రైస్తవులైనటువంటి ఈ నాలెడ్జ్, ఈ జ్ఞానం కలిగి ఉందాం, ఉండి దేవుని దగ్గరికి వెళ్దాం. అందరికీ వందనములు. దేవుడి మాటల ద్వారా మనం దీవించును కాక.